Hello everyone, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఇడ్లీ దోశకి ఈ విధంగా ఒక్కసారి చట్నీని ట్రై చేసి రుచి చేయండి, చాలా చాలా బాగుంటుంది. రెసిపీ మాత్రం చాలా సింపుల్గా ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోయే రెసిపీ అండి. పల్లి కొబ్బరి ఆనియన్ చట్నీ అనమాట. మనం దోశలోకి, ఇడ్లీలోకి, వడలోకి రెగ్యులర్గా చేసే చట్నీ కాకుండా ఇలా ఒక్కసారి ఆనియన్ అండ్ అల్లం ముక్క యాడ్ చేసి ఈ విధంగా చట్నీ ట్రై చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకునే వాళ్ళకి తప్పకుండా నచ్చుతుందండి, అంత బాగుంటుంది. వచ్చేసి చూడండి, పచ్చి కొబ్బరి అండి. మనకి పచ్చి కొబ్బరి అప్పటిదప్పుడు అవైలబుల్లో లేకపోతే మనం ఎప్పుడైనా ఇంట్లో కొబ్బరికాయ కొట్టినప్పుడు ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లో పెట్టుకుంటే మనం చట్నీ చేసే ఒక half an hour twenty minutes ముందు తీస్తే చల్లదనం పోతుంది కాబట్టి అప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఇంట్లో స్ట్రెంత్ని బట్టి మనం కొలత తీసుకోవాలండి. ఇందులోకి నేను ఒక గుప్పెడు కొబ్బరి కొబ్బరి పీసెస్కి చిన్న ఉల్లిపాయ అనమాట. తర్వాత రుచికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, చిన్న హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, ఒక కప్పెడు పచ్చి పల్లీలు తీసుకొని లేదా వేయించుకున్న పల్లీలు ఉన్నా పర్వాలేదండి, ఇలా డ్రైగా వేయించుకోవాలి. పచ్చిదనం పోయేంత వరకు వేయించుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగంత వన్ టీ స్పూన్ నిండా ఆయిల్ వేసేసుకొని నేను ఇంతకుముందు చూపించిన ఉల్లిపాయని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు అల్లం ముక్క ఉంది కదా, దాన్ని కూడా పీల్ తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి చెప్పాను కదండి, ఫస్ట్ మనం ఏదో కొద్దిగా అందాజా తీసుకుంటే సరిపోతుంది, ఒకేసారి ఎక్కువ తీసుకొని ఇలా వేయించుకోకుండా. అది పచ్చిమిర్చి అండి. ఈ విధంగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్ పెట్టి, అంటే జస్ట్ పచ్చితనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లారబెట్టుకోవాలి. తర్వాత మనం ఇంతకుముందు పల్లీలు వేయించుకున్నాం కదా, కొద్దిగా అంత పీల్ తీసేసుకొని పొట్టు తీసేసుకొని మిక్సీ జార్లోకి ఒక గిన్నెడు తీసుకున్నాం అనమాట. కొబ్బరి కూడా చెప్పాను కదా, గుప్పెడు అంటే ఒక గిన్నెడు, చిన్న గిన్నెడు ఇలా కడిగి ఫ్రెష్గా కడిగి ఇలా జార్లో వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం ముక్క వేసి వేయించుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకొని ఒక్క రౌండ్ మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. అంటే కొంచెం మెల్ట్ అయ్యేదాకా. ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడు ఒక్కసారి టేస్ట్ చూసుకోవాలండి. ఇప్పుడే ఈ విధంగా చూసుకుంటేనే మనకి కారం అనేది పడుతుందా లేదా అని తెలుస్తుంది. ఉప్పు యాడ్ చేయలేదు చూడండి, కొంచెం టేస్ట్ చూసుకొని పడుతుంది అనిపిస్తే ఒక పచ్చిమిర్చి యాడ్ చేయొచ్చు, లేదంటే లేదు. ఉప్పు కొద్దిగంత రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా కలిపి వాటర్ యాడ్ చేసుకోవాలి, కొద్దిగానే, ఎక్కువ యాడ్ చేయకుండా. చూడండి ఈ విధంగా ఈ విధ గట్టితనంగా పట్టుకుందాం ఫస్ట్. ఇలా మనకి ఈ విధంగా కావాలి, బాగా మెల్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనకి ఈ విధంగా సరిపోతుంది అనుకుంటే, గట్టితనంగా ఉంటే సరిపోతుంది అనుకుంటే సరిపోతుంది. ఇంకా మళ్ళీ మిక్సీ పట్టాల్సిన పని లేదు. జస్ట్ బౌల్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా గట్టిగా ఉంటే పర్వాలేదు అనుకుంటే అలాగే గట్టిగా ఉంచేసుకోవచ్చు చట్నీని. చూడండి ఈ విధంగా చేసుకొని ఒక్కసారి టేస్ట్ చూసుకొని ఉప్పు పడితే ఉప్పు వేసుకోవాలండి. పడితే ఉప్పే పడుతుంది కాబట్టి ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలిపి వాటర్ ఇంకా కొంచెం లూజ్గా ఉన్నా పర్వాలేదు అనుకుంటే వాటర్ ఎక్కువ యాడ్ చేయొచ్చు, ప్రా ప్రాబ్లం ఉండదండి, టేస్ట్కి ఏం ప్రాబ్లం ఉండదు. చూడండి ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ప్రో పోప్కి ప్రిపేర్ చేసుకుందామండి. తక్కువ చట్నీ ఉంటుంది కాబట్టి మనకి వన్ టీ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ ఎక్కువ ఉంటే కూడా స్మెల్ వస్తుంది. తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర ఆవాలు సరిపోతాయి. ఎక్కువ జీలకర్ర ఆవాలు ఉంటే పంట కిందికి వచ్చినప్పుడు కొంచెం చేదుగా అనిపిస్తుంది కాబట్టి పావు టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక మూడు ఎండు మిరపకాయలు తుంచుకొని గింజలన్నీ తీసేసి వేసుకోవాలి. తర్వాత ఒక రెండు రెబ్బల కరివేపాకు కానీ ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని లైట్గా మీడియం ఫ్లేమ్ పెట్టి మాడకుండా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న పోపుని మనం చట్నీలో వేసేసుకోవచ్చు. వేసుకొని కలిపేసుకోవాలి. కల్ పసుపు యాడ్ చేయకూడదండి, యాడ్ చేయకుంటేనే బాగుంటుంది. ఈ విధంగా పోపు ప్రిపేర్ చేసుకొని మంచిగా కలిపేసుకొని టేస్టీగా అప్పటికప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. Simple recipe. Please subscribe my dear friends.